హాయ్ అండి, welcome to Nanu creations. I'm Mamata. ఈరోజు అయితే ఒక స్వీట్ రెసిపీ మీతో షేర్ చేయబోతున్నాను. ఈ వీడియో అయితే నేను 2 డేస్ బ్యాక్ షూట్ చేశాను అనమాట. ఓకే, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఒక 5-6 మంత్స్ నుండి అనుకుంటున్నాను ఈ రెసిపీ చేయాలి అని చెప్పేసి. ఒక ఐటెం ఉంటే ఇంకో ఐటెం ఉండట్లేదు. ఓన్లీ 3 ఇంగ్రీడియంట్స్తో మనం ఈజీగా అండ్ టేస్టీగా ప్రిపేర్ చేసేసుకుందాము. చూడండి, ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ చూడండి, నేనైతే ఒక కప్పు వరకు బొంబాయి రవ్వ తీసుకున్నాను. ఉప్మా రవ్వ అంటాం కదా, ఈ లడ్డు ఉప్మా రవ్వతోనే చేయడం కుదురుతుంది, చాలా బాగుంటుంది. బియ్యం రవ్వతో కూడా చేసుకోవచ్చు, కాకపోతే అది బియ్యం వేయించి రవ్వలాగా మిక్స్ పట్టుకొని జల్లించుకొని ఈ విధంగా కలిపి పెట్టుకొని చేసుకోవచ్చు. దాని టేస్ట్ వేరేలాగా ఉంటుంది, బాగుంటుంది అది కూడా. ఓకే, నేనైతే ఉప్మా రవ్వతో చూపిస్తున్నాను. చూడండి, కొంచెం వాటర్ పోసుకొని మంచిగా మైదా పిండి ఎలా కలిపి ముద్ద చేసుకొని పక్కన పెట్టేస్తాము, ఆ విధంగా కలుపుకొని మూత పెట్టేసి నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ప్రాసెస్ అనేది స్టార్ట్ చేశాను. చూడండి, నేనైతే కలిపినప్పుడు లూజ్ ఉండే కదా, ఇప్పుడైతే కొంచెం గట్టిగా అయిపోయింది అన్నమాట. ఎందుకంటే మనకు వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకొని పిండి మొత్తం కూడా మంచిగా ఒక స్ట్రక్చర్కి వచ్చేస్తుంది. ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇంకా దీన్ని అంతా కూడా మంచిగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పిండిని కొంచెం కొంచెంగా ఆయిల్లోకి వేసుకుందాము. అంటే Ravvaladdu ఎవరికి వచ్చినట్లు వాళ్ళు చేస్తారండి, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేస్తూ ఉంటారు. నాకైతే ఈ ప్రాసెస్ చాలా బాగా నచ్చుతుంది, టేస్టీగా ఉంటాయండి, మంచిగా ఉంటాయి. ఆయిల్లో డీప్ ఫ్రై చేసి మంచిగా రవ్వ లడ్డూలు ఎట్లా చేయాలనేది నేను చూపిస్తాను. ఇది చాలా బాగుంటుంది.
మనకు స్వీట్ తినాలి అనిపించినప్పుడు చాలా ఈజీగా ఇంట్లోనే ఇన్స్టాంట్గా చేసుకునే రెసిపీ అండి. చాలా ఈజీగా అయిపోతుంది అన్నమాట. ఓకే, చూసారు కదా, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఆ రవ్వని చిన్న చిన్న పీసెస్ లాగా అక్కడ కొంచెం అక్కడ కొంచెం ఆయిల్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మంటను మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి అండి. మరి హై ఫ్లేమ్లో పెట్టుకుంటే లోపల పిండి పచ్చిగానే ఉంటుంది, పైన మాడిపోతుంది, ముద్ద ముద్ద వచ్చేస్తుంది అన్నమాట. కాకుంటే మంటను లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ మంచిగా ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. ఇదైతే
చూడండి, అంతా కూడా ఈవెన్గా మంచిగా ఫ్రై చేసుకొని ఈ బ్రౌన్ కలర్ కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత బయటికి తీసేసుకుందాం వేరే ప్లేట్లో. చూసారా అండి, రిమైనింగ్ పిండి కూడా మొత్తం ఇందులోకి వేసేసుకుందాము.
ఇలా వంటూ వంటూ అంతా ఈ ఆయిల్ మొత్తం వేసేసుకున్న తర్వాత దీన్ని కూడా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మంటని మంచి ఎర్రగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాము. చూడండి, ఈవెన్గా ఫ్రై అయినాయి. ఆ తర్వాత కూడా అంతా ప్లేట్లోకి తీసేసుకున్నాను. వేడి కంప్లీట్గా చల్లారిన తర్వాత చిన్న చిన్న పీసుల్లాగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. మస్తు వేడి ఉంటుందండి ఉప్మా రవ్వ, చాలా బాగా వేడి ఉంటుంది. కాబట్టి చిన్న చిన్న పీసుల్లాగా కట్ చేసుకోవాలి కంప్లీట్గా వేడి చల్లారిన తర్వాత. చూడండి, ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. దీన్ని మనం మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి, పౌడర్ లాగా చేసుకోవాలి మెత్తగా. ఎంత వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇక్కడైతే నేను ఎండు కొబ్బరి వేస్తున్నాను, పచ్చి కొబ్బరి కాదు, ఎండు కొబ్బరి వేసుకుంటేనే బాగుంటుంది. పచ్చి కొబ్బరితో చేసుకునేది అది వేరే, అది కూడా చాలా టేస్టీగా ఉంటుంది, దేని టేస్ట్ దానికే ఉంటుంది అనమాట. చూడండి, నేనైతే మొత్తం గ్రైండ్ చేసుకున్నాను. రిమైనింగ్ కూడా ఇందులో వేసేసుకొని దాంతోపాటు మనం ఎంత క్వాంటిటీ షుగర్ తీసుకుంటే టేస్ట్ సరిపోతుందో స్వీట్నెస్ అనేది చూసి తీసుకుంటే సరిపోతుందండి. ఓకే, చూడండి, అది కూడా ఇందులో వేసేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసేసుకుందాము. స్వీట్నెస్ ఎవరికి తగ్గట్టు వాళ్ళు వేసుకుంటే సరిపోతుందండి. కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు, మీడియంగా తింటారు, చాలా ఓవర్గా తింటూ ఉంటారు. స్వీట్నెస్ అనేది చూసి తీసుకుంటే మంచిది, హెల్త్కి అంత మంచిది కాదు షుగర్ అనేది, స్వీట్ అనేది కూడా అంత మంచిది కాదు. కాబట్టి కొంచెం మీడియంగా తీసుకుంటే సరిపోతుంది అనేది నా ఒపీనియన్. తర్వాత ఒక 3-4 స్పూన్ల నెయ్యి వరకు వేసాను ఇందులో, ఫ్రెష్ నెయ్యి అండి, నేను ఇంట్లోనే తయారు చేశాను లాస్ట్ వీడియోలో. చాలా మంచి ఫ్లేవరు, లడ్డు అనేది చాలా టేస్టీగా ఉంటుంది, నెయ్యితోనే మంచి ఫ్లేవర్ వస్తుందండి. చూడండి, ఇదంతా కూడా బాగా కిందకి పైకి మంచిగా మిక్స్ చేసేసుకుందాము. పిండి మొత్తం కలిసిందాక బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇంకా డ్రై ఫ్రూట్స్ ఇంట్లో ఏవి ఉంటే అవి నెయ్యిలో వేయించుకొని ఇందులో అయితే వేసుకుంటే సరిపోతుందండి. నా దగ్గర అన్నీ ఉన్నాయి, బట్ నాకు బాదం పప్పులు ఒకటే వేయించి తీసుకోవాలనిపించింది. చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి నెయ్యి ఒక 2 స్పూన్ల వరకు వేసుకొని ఇవి మాడకుండా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచిగా వేయించుకొని ఆ పిండిలో అయితే వేసేసుకుందాము. చాలా బాగుంటాయండి, మనం తింటుంటే మధ్య మధ్యలో తగిలి చాలా బాగా అనిపిస్తుంది. సూపర్ టేస్ట్ ఉంటాయండి. మనకి స్వీట్ కొట్లో కొన్నదానికంటే మనమే ఇంట్లో హ్యాపీగా మంచిగా చేసుకోవచ్చు టేస్టీగా. ఎప్పుడియో చేసి మనకి షాప్లో పెడుతుంటారు కానీ అలా కాదు, మనము అప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకొని తినేసే ఆ ఫ్రెష్నెస్ వేరే ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది, మంచిగా అనిపిస్తుంది. చూడండి, ఇందులో వేసేసుకొని ఇదంతా మళ్ళీ ఒకసారి కలుపుకొని దీన్ని అయితే ఉండల్లాగా చుట్టేసుకుందాము.
కాజు కూడా ఉంటే వేసుకోవచ్చు, బట్ అదొకటి నా దగ్గర లేదు. రిమైనింగ్ అన్నీ ఉన్నాయి. ఇంకా చూడండి, దీన్ని అయితే బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇట్లా గిన్నెలో వేసుకొని ఒక స్పూన్తో కూడా తినేయొచ్చండి. ఇదైతే అంత బాగుంది, ఫ్లేవర్ అయితే నాకు చాలా బాగా వస్తుంది అనమాట. నెయ్యి, బాదం పప్పులు, నెక్స్ట్ షుగర్, కొబ్బరి, ఇదంతా కూడా చాలా బాగుంది. ఇవన్నీ వేసిన తర్వాత ఇంకా బాగుండకుంటే ఉంటుంది కదా. చూడండి, నేనైతే ఈ సైజు లడ్డూలు అయితే చుడుతున్నాను. ఎంత బాగున్నాయి అంటే అండి, చాలా చాలా బాగున్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. నేనైతే చెప్పలేను, ఎందుకంటే ఎండు కొబ్బరి వేసాం కదా, అందులో ఒకటి నెయ్యి వేసాము. ఈ రెండింటి ఫ్లేవర్ అయితే ఇంకా మస్తుంది అన్నమాట. రెండింటి కాంబినేషన్లో ఏది చేసినా చాలా బాగుంటుంది. చూడండి, ఫాస్ట్ ఫాస్ట్గా లడ్డూలు అయితే చుట్టేసాను అనమాట. ఇది ఒక వారం రోజుల వరకు నిల్వ ఉంటుందండి. ఎంత బాగున్నాయో, ఫ్రెష్గా ఉంటాయి. వారం రోజులైతే ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయట పెట్టేసుకొని హ్యాపీగా తినేయొచ్చు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, 7 లడ్డూస్ అయినాయి అనమాట. ఓకే, ఒక్కటి తింటే సరిపోయిద్దండి. చాలా లడ్డుగా చుట్టాను నేనైతే. చిన్న చిన్నవి కూడా చుట్టుకోవచ్చు, ఇంకా అట్లా వద్దు అని చెప్పేసి నేనైతే ఇట్లా చుట్టాను.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదండి, చాలా ఈజీ టేస్టీ రెసిపీ అండి. ఈ స్వీట్ రెసిపీ మనకి ఇన్స్టంట్గా ఇంట్లోనే చేసుకొని హ్యాపీగా తినేయొచ్చు అనమాట. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye, thank you for watching. Next వీడియోలో కలుద్దాం.